అండి నమస్తే. ఇక్కడ చూడండి వంగ మొక్క. వంగ మొక్కకి మనం ఎక్కువగా చూసేది ఇదిగోండి మిల్లీ బగ్స్. ఇవి ఆకు వెనకాల ఇలా చేరి చక్కగా చెట్టు మొత్తాన్ని, ఈ వంగ మొక్క మొత్తాన్ని కూడా ఇట్లా ఈ విధంగా ఎందుకు పనికి రాకుండా చేసేస్తాయండి. దీనికి బెస్ట్ రెమెడీ ఏంటంటే ఈ కొమ్మనైతే ఇక్కడ వరకు కట్ చేసేయచ్చు. కట్ చేసేస్తే మళ్ళీ ఫ్రెష్గా వస్తుంది. దూరంగా పడేయాలన్నమాట. ఇప్పుడు ఈ కొమ్మకున్న ఈ పురుగులు ఈ గార్డెన్లో ఉన్న అన్ని మొక్కల్ని నాశనం చేస్తాయి. కాబట్టి ఈ కొమ్మని చాలా దూరంగా పడేయాలి. లేదంటే బెండ మొక్కలకి, టమాటా మొక్కలకి, మనకి మంద ఏ మొక్కలకైనా పట్టేస్తాయండి ఇవి. ఇవి పట్టినాయి అంటే మనం అసలు కాయలు అనేవి తీసుకోలేం. కాబట్టి దీన్ని దూరంగా పడేయాలి. ఇంకొక మార్గం ఏంటంటే చూడండి, ఇట్లా పట్టేసింది కదా బూడిద. ఈ బూడిద ఇది కొంచెం తడిచిందండి వర్షానికి. ఈ బూడిదని తీసుకొని ఇక్కడ మిల్లీ బగ్స్ ఉన్నాయి కదా, ఈ బూడిద ఆకులైతే తీసేయడమే, లేదంటే ఈ బూడిద పెట్టి ఇట్లా రాసేయడమే. చూసారా, ఇట్లా ఇవన్నీ అసలు తీసేసి పడేయడం బెస్ట్. నేను మీకు చూపించడం కోసం చూపిస్తున్నాను. అదే స్టెమ్స్కి పట్టినాయి అనుకోండి, ఈ బూడిద పెట్టి ఇట్లా రాసేయడమే. ఇక్కడ ఉంది కదా, ఇట్లా పోతుంది. బూడిద చల్లామంటే చక్కగా ఈ మిల్లీ బగ్స్ అనేవి పోతాయండి. ఇంకొకటి ఏంటంటే మజ్జిగ స్ప్రే చేసుకోవచ్చు. ఒక లీటర్ మజ్జిగ, ఒక చిన్న టీ గ్లాస్ మజ్జిగ తీసుకుని లీటర్ వాటర్లో డైల్యూట్ చేసి స్ప్రే చేసుకోవాలి. అట్లా కూడా ఈ మిల్లీ బగ్స్ అనేవి పోతాయి అన్నమాట. ఇవి రెండు రెమెడీస్ అండి. ఈ విధంగా వంగ మొక్కను తొలిచేసి మనకి కాయలు రాకుండా చేస్తాయి ఈ మిల్లీ బగ్స్. కాబట్టి బూడిద బెస్ట్ రెమెడీ. చూసారా, ఈ షార్ట్ మీకు నచ్చితే Porankis Garden ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.